Hello,
Very good morning.
Good morning.
Welcome back to Travel to Explore Nature. కొడైకెనాల్లో మనది డే 3. ఈరోజు ఏదో చెప్పాం, Guna Caves, ఇంకోటి పైన్ forest, ఆ ఏరియా ఎక్స్ప్లోర్ చేద్దాము.
Guna Caves, pine forest,
సో నిన్న మనం లేక్ పార్క్ చూసినాం కదా, బ్రైంట్ పార్క్, సో అవి ఎక్స్ప్లోర్ చేసినాము.
Bryant.
ఈరోజు కొంచెం అబ్జర్వేటరీ సైడ్ వెళ్దాము. ఓకే, సో వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం. వెదర్ మాత్రం వస్తుంది ఈరోజు, మొత్తం క్లౌడ్ ఇక్కడ వరకు వచ్చేసింది. ఓకే, చూస్తున్నారు కదా కనుక వేడి కూడా అవుతుంది కొంచెం.
అలాగే వేడి కూడా కొడుతుంది.
వెళ్దామా? చలో వెళ్దాం పద మరి.
చలో.
క్లౌడ్స్ చూడండి మొత్తం కిందికి వచ్చేసినాయి. సూపర్ ఉంది అసలు ఫీలింగ్, ఫ్రెష్ ఎయిర్ మొత్తము. సో కొడైకెనాల్ లేక్ అయితే రీచ్ అయ్యాము. అక్కడ నుంచి రైట్ తీసుకున్నాము. అండ్ ఈరోజు ట్రాఫిక్ మాత్రం చాలా ఉంది. అండ్ ఇప్పుడు మనం ఉన్నది కొడైకెనాల్ అప్పర్ లేక్ రోడ్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనకి లేక్ అనేది కనిపిస్తుంది వ్యూ. అండ్ చూడొచ్చు, ఇది ఒక రోజ్ గార్డెన్ కూడా ఉంది ఇక్కడ ఇదే స్ట్రెచ్లో. ఫస్ట్ పాయింట్ ఇది మనకి ఈ స్ట్రెచ్లో టూరిస్ట్ స్పాట్. మనకి ఇంట్రెస్ట్ ఉంటే రోజ్ గార్డెన్ చూడొచ్చు మనం. బ్రయంట్ పార్క్లో ఆల్రెడీ చాలా రోజెస్ చూసినాం కదా, సో ఇంకా ఇక్కడ ఏమీ ఆగట్లేదు మేము. మన మెయిన్ ఈరోజు మేము వెళ్ళేది గునా కేవ్స్కి. అండ్ ఇది చూడొచ్చు కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ అనమాట. ఇది ఒక ఎగ్జిబిషన్. సో ఈ సోలార్ అబ్జర్వేటరీ తర్వాత మేము రాంగ్ రూట్లో వెళ్ళిపోయాము గూగుల్ వల్ల. అండ్ అందుకే మళ్ళీ రిటర్న్ వస్తున్నాము. ఈ జంక్షన్ నుంచి యాక్చువల్గా మనం లెఫ్ట్ తీసుకోవాలి, మేము రైట్ తీసుకున్నాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పోలీసులు రిటర్న్ పంపించేశారు, అది వన్ వే అంట. సో ఇక్కడ నుంచి మనము గునా కేవ్స్కి వెళ్ళాలన్నమాట. ఈ స్ట్రెచ్లోనే మనకి పిల్లర్ రాక్స్, Guna Caves, మన పైన్ ఫారెస్ట్ అవన్నీ ఉంటాయి. ఇది చూడొచ్చు అప్పర్ లేక్ వ్యూ అనమాట. ఇక్కడ నుంచి మనకి కొడైకెనాల్ లేక్ వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనము అప్పర్ లేక్ వ్యూ రోడ్లో ఉన్నాము. సో ఈరోజు ఏంటో మనం స్టార్ట్ అయినప్పటి నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉంది. కొడైకెనాల్ లేక్కి రీచ్ అవ్వడానికే మాకు 15-20 మినిట్స్ పట్టింది. అక్కడ నుంచి మళ్ళీ రాంగ్ రూట్ వెళ్ళాము. సో ఒక 1.5 అవర్ వరకు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము అప్పర్ లేక్ వ్యూ అది స్పాట్ దాటి ఆ రోడ్లో ఉన్నాము. ఇక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది, అసలు కదలనే కదలలేదు కొంతసేపటి నుంచి. సో ఇక్కడ నుంచి మనకి Guna Caves 2.9 kilometres చూపిస్తుంది, 27 మినిట్స్. బట్ ఈ ట్రాఫిక్ చూస్తుంటే ఇంకా చాలా టైం పట్టేలాగుంది. సో హోప్ తొందరగా రీచ్ అవుతామని అనుకుంటున్నాము. ఇలానే ఉంటే మనకి ఎక్కువ కవర్ చేయలేము. Guna Caves అయితే కవర్ చేస్తాము, మిగతా స్పాట్స్ అయితే డౌటే ఇంకా. సో చూద్దాము. ఈ అందరూ బ్యాక్ వస్తున్నారు, మరి కొన్ని వెహికల్స్ మరి ఎటు నుంచి వెళ్తాయో తెలియదు. బట్ రూట్ అయితే ఇదే మన Guna Cavesకి observatory road, upper lake view road అనమాట ఇది. శ్రేష్ఠ కెమెరా కావాలని ఏడుస్తూ ఉన్నాడు, వాడే తీస్తాడంట రికార్డింగ్. అప్పటి నుంచి చేస్తున్నాడు మధ్యలో రికార్డు.
సో Guna Cavesకి వెళ్తున్నాం కదా, సింక్లో ఉండాలని గునా సాంగ్ పెట్టుకున్నాము. మంచి క్లౌడ్ వస్తుంది ఇప్పుడే. చాలా వెయిటింగ్ ఉంది ఈరోజు, మొత్తం జామే.
ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ ఉంది చూడొచ్చు. వెహికల్స్ అన్నీ చాలా స్లోగా వెళ్తున్నాయి, మొత్తం జామ్ అయిపోయింది. సో ఇక్కడ ఆగాము. లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, మొత్తం క్లౌడ్ కిందికి వచ్చేసింది అండ్ చాలా బాగుంది చూడడానికి. చూడొచ్చు ట్రాఫిక్ జామ్ ఎంత వరకు ముందు వరకు ఉందో. సో ఇప్పుడు మనము గోల్ఫ్ కోర్స్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు మొత్తం గోల్ఫ్ కోర్స్ ఇది.
వావ్,
ఈరోజు వెదర్ మాత్రం చాలా బాగుంది, మొత్తం క్లౌడే ఉంది, చాలా సూపర్ అనిపిస్తుంది. అండ్ జామ్ ఉండడం వల్ల చాలామంది దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అండ్ ఫారెస్ట్ ఎంట్రీ వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నారు ఇక్కడ. సో మొత్తానికి పిల్లర్ రాక్స్ అయితే రీచ్ అయ్యాము. ఆల్మోస్ట్ 2.5 hrs 3 hrs పట్టింది మాకు ఇక్కడ వరకు. అండ్ చూడొచ్చు జనాలు ఎట్లా ఉన్నారో. అండ్ మీకు పిక్చర్ వేస్తాను పిల్లర్ రాక్స్ది. అండ్ ఇక్కడ గార్డెన్ కూడా ఉంది ఒకటి లోపల. అండ్ ఈ పిల్లర్స్ ఫేమస్ అనమాట, 3 పిల్లర్స్ స్టాండ్ అయి ఉంటాయి అన్నమాట. సో Guna Caves అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ కొంచెం పార్కింగ్ స్పేస్ ఉందని చెప్పి ఇక్కడే పెట్టాము. పైనకి ఎక్కాలి యాక్చువల్గా, మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వస్తున్నారు. సో చూడొచ్చు ఎంట్రీ ఇది. జనాలు మాత్రం ఫుల్ ఉన్నారు. సో మనకి లాస్ట్ 30 minutes ఉంది క్లోజింగ్ టైము. సో చూడొచ్చు మొత్తం పైన్ ఫారెస్ట్ అనమాట. అండ్ మొత్తం క్లౌడ్ చాలా ఉంది. అండ్ జనాలు కూడా చాలా మంది వచ్చారు ఈరోజు, చూడొచ్చు.
లేదు అసలు Guna Caves. ఓ.
సో చూడొచ్చు, ఇది Guna Caves అనమాట. సో మొత్తం బ్యారికేడ్స్ వేసేసి గేట్స్ పెట్టేశారు లోపలికి వెళ్ళకుండా. యాక్చువల్గా సేఫ్టీ వైజ్ ఇది కరెక్ట్, బట్ లోపలికి వెళ్ళి <clears throat> కొంచెం ఏదో చూసేలాగా లైట్స్ వేసి పెడితే కొంచెం బాగుండేది, ఏమన్నా మెట్లు కట్టేసి కొంచెం అట్లా. బట్ ఫైన్. ఇది Guna Caves. So ఇక్కడ నుంచే చూసి ఆనందించాలి.
లైట్లు
అండ్ ఈ Guna Caves దగ్గరే మనకి చెట్ల వేర్లు మొత్తము పాకి ఉన్నాయి చూడండి, చాలా ఏరియా ఉంది. అది ఒక్క చెట్టా లేకపోతే చాలా చెట్లు కలిపి అలా వేర్లన్నీ అలా స్ప్రెడ్ అయి ఉన్నాయో తెలీదు, ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. బట్ చాలామంది ఫోటోలు దిగుతున్నారు, మేము కూడా దిగాము. అంటే చాలా బాగుందన్నమాట ఆ లొకేషన్. ఆ చెట్ల వేర్లు ఆ పైన వరకు ఉన్నాయి, బాగుంది. కొంచెం adventure kind of thing, but మనం పైనకి ఎక్కలేము, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో ఇది Guna Caves ఎలా ఉంది చెప్పండి మీరు కమెంట్స్లో.
మచ్ హైప్డ్ ప్లేస్, ఏం లేదు అసలు. Guna Caves అయితే గేటే వేసి పెట్టారు. టికెట్ ప్రైస్ తీసుకుందేమో దానికోసం 10 రూపీస్, బట్ క్లోజ్ చేసి పడేసారు. ఓన్లీ ఆ చెట్టు వేర్లు పట్టుకొని అందరూ ఫోటోలు తీస్తారు. అంటే మేము కూడా దిగినాం అనుకో, అంతే, అంతగానే ఏం లేదు ఇక్కడ. ఒకవేళ మీరు రావడానికి కూడా 3.5 hrs పట్టింది ట్రాఫిక్. ఒకవేళ ఇక్కడ రావాలనుకుంటే నాకు తెలిసి టైం వేస్ట్. Guna Caves అయితే క్లోజ్డ్ ఫర్ your information, వచ్చి వేస్ట్.
సో ఈరోజు Guna Caves cover చేసాము. ఇంకా ఇక్కడ నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాము అండ్ రిసార్ట్కి వెళ్తాము. అండ్ మనకి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, ఇది మొత్తం పైన్ ఫారెస్ట్ అనమాట. మనము ఇప్పుడు Guna Cavesకి వెళ్ళింది కూడా పైన్ ఫారెస్ట్, బట్ ఇక్కడ కొంచెం ఫోటోజెనిక్గా ఉంటాయన్నమాట. చాలామంది ఫోటోలు దిగుతూ ఉంటారు ఇక్కడ. సో టైం ఉంటే వెళ్ళండి, బాగుంటుంది. సో ఇది మాయర్ పాయింట్, ఇది కూడా ఒక వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి కూడా క్లౌడ్ చాలా బాగా కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. కొంచెం జూమ్ చేస్తాను చూడండి కదా, చాలా సూపర్ ఉంది కదా. సో ఇక్కడ కూడా టైం ఉంటే వెళ్ళండి. చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా మేము బయలుదేరుతున్నాం ఇంకా రిసార్ట్కి.
ఈ 4 ప్లేసెస్ ఉన్నాయి ఈ రూట్లో. బట్ అంత జనాలు అయితే ఫుల్, అసలు మామూలుగా లేరు ఈరోజు. మాకు ఇక్కడికి Guna Caves రావడానికే 3 hrs పైన టైం పట్టింది. మొత్తం వన్ వే. మేము ఈ రూట్లో వచ్చాము వచ్చేటప్పుడు తెలియక గూగుల్ వల్ల.
సో అందుకే చెప్తున్నాము, గూగుల్ని బ్లైండ్గా నమ్మద్దు, కొంచెం క్రాస్ చెక్ కూడా చేసుకోవాలి గూగుల్ చూపించిన రూట్. అండ్ సరౌండింగ్ లోకల్స్ని కూడా అడగండి. ఒకవేళ కొంచెం ఫారెస్ట్ ఏరియాలో ఉంటే అంటే సైన్ బోర్డ్స్ ఫాలో అవ్వండి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది టూరిస్ట్ ప్లేసెస్ రీచ్ అవ్వడానికి.
సో ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము రిసార్ట్కి.
ఈ రోజని కాదు కానీ వెకేషన్ పీరియడ్ కదా.
నార్మల్గానే కూడా ఇట్లానే ఉంటుంది అనుకుంటా. నిన్న మన కొడాయి లేక్ అక్కడ బైరన్ పార్క్ అక్కడ అంత రష్ అనిపించలేదు అసలు. ఇక్కడ మాత్రం టూ మచ్ రష్ ఉంది. అది
Actually Guna Caves, Guna movie and Manjummel Boys, recent Manjummel Boys movie వల్ల ఎక్కువ అయిపోయింది. మ్యాక్సిమం కేరళ వాళ్ళే ఉన్నారు అందులో.
బట్ మొత్తం క్లోజ్ అయితే చేసిర్రు అసలు. కొంచెమైనా అది ఎంట్రీ అనేది ఇచ్చేది ఉండే యాక్చువల్గా.
మంకీ చాక్లెట్.
చాలామంది వచ్చేది దానికి చూడ్డానికి, కేవలం లోపల వెళ్ళి చూడ్డానికి, కానీ యాక్సెస్ లేకుండా చేశారు. వచ్చేసాము రిసార్ట్కి. ఫుల్ హెక్టిక్ డే ఈరోజు, ట్రాఫిక్లోనే సరిపోయింది డే అంతా. ఓకే, సో ఇంకా లంచ్ కూడా చేయలేదు యాక్చువల్గా, మధ్యాహ్నం దొరకలే టైం అసలు. వెళ్ళి ఏమైనా రిఫ్రెష్మెంట్ అయ్యి ఆ తర్వాత రెస్ట్ తీసుకోవాలి ఇంకా ఈరోజు. నేను ఎక్కపోతున్నావు నువ్వు? సరే, ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను. Okay, bye, love you all, take care, bye.